హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata TV ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు ముఖ్యంగా ఒక మంచి టాపిక్ ఏమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో శని భగవానుడు వక్రం అంటే వక్రస్థితి ప్రారంభమవుతుంది. ఈ వక్రస్థితి ప్రారంభమైనప్పుడు ఏ రాశికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అంటే శని భగవానుడి వల్ల కూడా మన నసీబ్ కూడా తారుమారు అవుతూ ఉంటుంది. అందువలన మనం ఏ రోజు నుంచి మీనరాశి నుంచి మరలా రిట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే ఈ నెల జూలై 13 ఉదయం 8:44 శని మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ చరణం, ఈ నక్షత్రంలో ఈ వక్రం అనేది ప్రారంభమవుతుంది. మరలా వక్ర త్యాగం ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్ 28 ఉదయం 8:29 మరలా మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగవ చరణంలో పూర్తి స్థితిని ఏర్పాటు చేసుకుంటాడు శని భగవానుడు. ఈ వక్ర గమనం వలన శని భగవానుడు ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు మీ అందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొంతమందికి అయితే అయ్యో శని భగవానుడు నాకేం చేసేస్తాడో అనేటువంటి భయం కూడా ఉంటుంది. ఆ యొక్క యాంగ్జైటీ మనం పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం 12 రాసుల వారికి కూడా ఎలా ఉంటుంది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఇప్పుడు వృషభ రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుడు రిట్రోగ్రేట్ అవుతున్నాడు. ఈ రిట్రోగ్రేట్ అయ్యి మీకు ముందుగానే నేను ఇంట్రడక్షన్లో చెప్పాను ఏ నక్షత్రం నుంచి ఎంతవరకు. అయితే ఈ వక్రత్యాగంలో ఈ శని భగవానుడు వృషభ రాశి వారికి ఇచ్చేటువంటి ఫలితాలని ఒక్కసారి పరిశీలన చేద్దాం. అయితే కొంత మీకు లాభదాయకంగా ఉంటుందని మనం ఎంతముందే చెప్పుకున్నాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి రావటం వలన ఆదాయం వృద్ధి చెందుతుందని, మంచి విజయాలు కూడా మీకు వస్తాయని చెప్పడం జరిగింది. అయితే కొంతవరకు చెప్పాలంటే ఇప్పుడు కాస్త పరీక్ష సమయంగానే చెప్పాలి. కొన్ని విషయాల్లో మాత్రం మీరు డైలమాలో పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ ఇబ్బందులు పడినా కాస్త ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే మీరు ఎప్పటి నుంచో ఆగిపోయిన ప్రాజెక్టులు కూడా, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అవి కూడా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే మీరు ఏదైనా ఒక గ్రూప్ ప్రాజెక్ట్ చేసినట్లయితే మీరు లీడ్ తీసుకున్న అవి కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా కాస్త సానుకూలంగా ఉన్నాయి. కాకపోతే ఖర్చులు మాత్రం మీరు ఊహించిన స్థాయిలో ఉంటాయి. దీనికి కాస్త మీరు కొద్దిగా జాగ్రత్తలు అయితే ఇక్కడ తీసుకోవాలి. డబ్బు విషయంలో మాత్రం ఈ వృషభ రాశి వారు చాలా శ్రద్ధ తీసుకోవాలి. మీకు తెలియకుండానే మనీ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే మీ యొక్క స్నేహితుల యొక్క సపోర్ట్ కూడా మీకు దక్కే అవకాశం ఉంది. ఇంకా ఆత్మీయులు కూడా మీకు సహాయపడటం, దీనివలన మీ లక్ష్యాలను చేరుకోవటం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కాస్త సానుకూలంగానే ఉంటుంది. కాకపోతే పని ఎక్కువ అవటం, కాస్త ఒత్తిడికి గురవటం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. దేనివలన అంటే నిద్ర, ఆహారం సరిగ్గా లేకపోవటం, పని ఒత్తిడి వలన ఇవన్నీ కొంత ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాయి. అది చూసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో మాత్రం మీరు కాస్త సమయాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే ఎవరైతే మీ సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వారందరూ కూడా మీకు సపోర్టివ్గానే ఉండే అవకాశం ఉంది. అయితే మనం ఒక దగ్గర కూర్చొని చర్చించుకునేటప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటూ ఉంటారు. ఇంట్లో కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే, భార్యతో కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కొద్దిగా సంయమనం పాటించాలి. అంతే తప్ప ఆవేశపడి మీరు కూడా కేకలు వేయకుండా కాస్త నిదానంగా శాంతంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీకు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి మాత్రం చాలా స్పష్టత ఉండాలి. మీరు ప్రేమించేది ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ప్రేమించేటప్పుడు ఇది ఆకర్షణ లేక ప్రేమ అనేది ముందుగా తెలుసుకోవాలి. అంతే తప్ప వాళ్ళు ఏదో మాటలు చెప్పారని నీ మొహం బాగుంది, మూతి బాగుంది, మరొకటి బాగుందని చెప్తే పడిపోవటం కాదు. కొద్దిగా ఇది ఎంతవరకు నిజం అనే ఫ్యాక్ట్స్ని మాత్రం పరిశీలించాలి. అలాగే వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికైతే ఇది శుభ సమయంగానే చెప్పాలి. ఇక ఈ శని వక్రగతి కారణంగా పాత జ్ఞాపకాలు మరలా రివీల్ అవ్వటం, అంటే దీనివలన భావోద్వేగాలు కూడా మీకు పెరగటం జరుగుతుంది. అయితే మీరు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా నిదానంగా వెళ్ళాలి అంటే ధ్యానం చేయాలి. అలాగే వీలైతే శని సేవను కోరుతాడంటారు శనీశ్వరుడు. మీకు చేతనైనా సహాయం చేయటం, గోవులకి కూడా మీరు కాస్త దానా పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తే బాగుంటుంది.
ముఖ్యంగా నువ్వుల నూనెతో ఒక నల్ల ఒత్తేసి శనివారం నాడు దీపాన్ని వెలిగించండి. అలాగే అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం ఇవ్వటం కూడా పండితులకి మంచిది. మరి కాలభైరవ గాయత్రి, కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పఠించటం మీకు అద్భుతంగా ఉంటుంది. ఏమీ భయపడక్కర్లేదు. అలాగే ఈ శని వక్రగమనంలో మీకు అవకాశం ఉంటే మీరు మన పీఠంలో జరిగేటువంటి, ఇప్పుడు మన దేవాలయంలోనే జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. మరి ఈ శని భగవానుడికి ఏ పరిహారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అంటే, నేను ముందే చెప్పాను, శని సేవను కోరుతాడు. ఏదైనా ఒక సేవ చేయండి. నోరు లేని జీవులకి, ముఖ్యంగా నాటుగోవులు, దేశవాళీ ఆవులకి దానా పెట్టడం ఇలాంటివి, లేదంటే ఇతర మన కుక్కలకు కానీ ఏదైనా మూగజీవులకి కూడా మీరు ఆహారం వేయచ్చు. అలాగే ఎవరికైనా లేనివాడికి అన్నం పెట్టండి. ఉన్నవాళ్ళకి అన్నం పెట్టడం, ఉన్నవాడికి మందు పోయించటం, లేదనుకుంటే ఇలాంటి పనులు చేసి మనల్ని ఏదో శని భగవానుడు ఉద్ధరిస్తాడు అనుకుంటే జరిగేది కాదు. మీరు లేనివారికి, అనాథలకి ఆశ్రమాల్లో కానీ అలాంటి చోట ఏదైనా మీకు అవకాశం ఉంటే భోజనం కానీ వాళ్ళకి ఏదైనా ఇవ్వటం అలాంటివి ఏమైనా చేయండి. అలాగే మీరు ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతో ఒక నల్లని ఒత్తు వేసి మీ ఇంట్లో దేవుని గదిలోనే దీపం వెలిగించండి, అది కూడా మంచిదే. ఇక కాలభైరవ గాయత్రి అది కూడా చదువుకోవాలి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్, అది నిరంతరం చదువుకోవటం. అలాగే ఈ శని వక్రగమనంలో మీకు అవకాశం ఉంటే మీరు మన పీఠంలో జరిగేటువంటి, ఇప్పుడు మన దేవాలయంలోనే జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి శనికి కూడా శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఒక 11 సార్లైనా కనీసం ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.